Welcome to Teja TV news. Nakrekal మండలం చందుపట్ల రైతు వేదికలో మహిళలకు నిర్వహించిన జనపనార సంచుల తయారీ శిక్షణా శిబిరం గురువారంతో విజయవంతంగా ముగిసింది. నల్గొండ ఎస్బీఐ అనుబంధ గ్రామీణ స్వయం ఉపాధి శిక్షణా సంస్థ ఆధ్వర్యంలో 2 వారాల పాటు జరిగిన ఈ శిబిరంలో 60 నుండి 100 రోజుల ఉపాధి పనులు పూర్తి చేసిన కుటుంబాల మహిళలు, అలాగే 10వ తరగతి పైన చదువుకున్న యువతులు పాల్గొన్నారు. మొత్తం 35 మందికి సంచుల తయారీ విధానం, మార్కెటింగ్ పద్ధతులు, వ్యాపార నిర్వహణపై నైపుణ్యాలను శిక్షకులు అందించారు. మహిళలు స్వయం ఉపాధి రంగంలో ముందుకు సాగేందుకు బ్యాంకుల నుండి పూర్తి సహకారం లభిస్తుందని ఎస్బీఐ సీనియర్ శిక్షకులు వాల్యా నాయక్ తెలిపారు. ఈ కార్యక్రమంలో సర్పంచ్ దిగోజు లత, ఏపీఓఆర్ రమణయ్య, పంచాయతీ కార్యదర్శి మధు, సునంద, అలివేలు, ఎస్ఏ కిరణ్ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. నా పేరు లత, సర్పంచ్. చందుపట్ల గ్రామంలో ఈ డిఆర్డిఏ వారు, ఎస్బీఐ వారి ఆధ్వర్యంలో జూట్ బ్యాగుల శిక్షణ కార్యక్రమం నిర్వహించారు. ఆ నిర్వహించిన కార్యక్రమంలో చందుపట్ల గ్రామం నుంచి మహిళలు ఉత్సాహంగా పాల్గొనడం జరిగింది. కావున వారికి మా యొక్క కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఈ మహిళలు చాలా ఉత్సాహంగా పాల్గొని వాళ్ళు వాళ్ళ కాళ్ళ మీద నిలబడి స్వయం ఉపాధి పొందేలాగా ముందుకి వెళ్ళాలని కోరుకుంటున్నాం. ముందుగా ఈ జిల్లాలోనే మొట్టమొదటి మా గ్రామంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించినందుకు ఈ డిఆర్డిఏ ఎస్బీఐ వారికి మా యొక్క కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
నమస్కారం. ఈరోజు చందుపట్ల గ్రామంలో మన రైతు వేదికలో నిర్వహిస్తున్నటువంటి జూట్ బ్యాగ్ల శిక్షణ కార్యక్రమానికి విచ్చేసిన ఏపీఓ సార్ గారికి, రమణయ్య సార్ గారికి మరియు టెక్నికల్ అసిస్టెంట్ గారికి, డిఆర్డిఓ అధికారులకు మరియు గ్రామ పంచాయతీ సర్పంచ్, ఉప సర్పంచ్ గారికి, కార్యదర్శి గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఈరోజు మన చందుపట్ల గ్రామంలో మనకు ఈ జూట్ బ్యాగ్ల శిక్షణ కార్యక్రమాన్ని నిర్వహించడం మనకు డిఆర్డిఏ వారికి, ఎస్బీఐ వారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే నల్గొండ జిల్లాలోనే మొట్టమొదటిసారిగా చందుపట్ల గ్రామాన్ని ఎంచుకొని మనకు ప్లాస్టిక్ రహిత గ్రామంగా చేయడంలో మొట్టమొదటిగా మా గ్రామాన్ని ఎంచుకున్నందుకు మనం ఎస్బీఐ వారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. చందుపట్ల గ్రామంలో ఉత్సాహంగా మహిళలు అధిక సంఖ్యలో పాల్గొని ఒక 40 మంది పేర్లు ఇచ్చి మనకు 15 డేస్గా ఈ కోచింగ్ నేర్చుకుంటున్నందుకు వాళ్ళకు కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. వాళ్ళు ఏదైతే ఇన్ని రోజులుగా వాళ్ళ స్వశక్తి మీద కాకుండా అందరి మీద ఆధారపడి ఉన్నారు, కానీ అందరూ ఏదైతే నిరుద్యోగంలో ఉన్నారో ఆ మహిళలందరూ కలిసి కూడా ఈసారి కలిసికట్టుగా అందరూ అంటే 100 డేస్ పూర్తయిన వారినే ఇందులోకి తీసుకోవడం జరిగింది. ఇంకా కూడా చాలామంది ఉన్నారు. ఈ బ్యాచ్ అయిపోయిన తర్వాత ఇంకా చాలామంది వస్తేందుకు ఉత్సాహపడుతున్నారు. ఈ మహిళలందరూ కలిసి ఏదైతే ట్రైనింగ్ నేర్చుకున్నారో వాళ్ళ స్కిల్స్ ఓన్లీ ఇప్పుడు ఈ ఇంటికే పరిమితం కాకుండా ఏదైతే నేర్చుకున్నారో ఇది ఈ స్కిల్స్ ఫ్యూచర్లో ఏంటంటే వాళ్ళ స్వశక్తి మీద వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడడానికి మనకు ఈ ఎస్బీఐ వారి సహకారం అందిస్తారు. కాబట్టి ఈ ఎస్బీఐ సహకారంతో మనకు లోన్లు కూడా ప్రొవైడ్ చేస్తారు. అవన్నీ అందరూ వినియోగించుకొని స్వశక్తితో ఎదగాలని చందుపట్ల గ్రామం నుండి మేము ప్రత్యేకంగా కోరుకుంటున్నాం. అదేవిధంగా మీకు ఏదైతే కావాల్సి మీకు అవసరమైన ఏ ఉన్నా కూడా మేము సమకూరుస్తందుకు చందుపట్ల గ్రామం తరపున మేము ప్రతి దాంట్లో కూడా వెనకాడకుండా కూడా మా సహకారం ఎల్లవెల్ల అందిస్తామని మేము సభాముఖంగా తెలియజేస్తున్నాం. మన ఈ చందుపట్ల గ్రామంలో కుట్టిన బ్యాగులు ఎక్కడికో మన చందుపట్ల గ్రామంలో మనం ఇప్పుడు ఏ అయితే నేర్చుకున్న ఈ శిక్షణ శిబిరంలో నేర్చుకున్న ఇవన్నిటికి సంబంధించిన జూట్ బ్యాగులు ప్లాస్టిక్ రహితంగా మనకు ఎక్కడికంటే మన జిల్లా స్థాయి నుండి డిఆర్డిఏ వాళ్ళే చూసుకుంటారు. కాబట్టి మనం అందరూ రాష్ట్ర స్థాయిలో ఎదగాలని నేను ఆశాభావం వ్యక్తం చేస్తూ వచ్చిన మహిళలందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. Thank you.
అందరికీ నమస్కారం. నా పేరు అనిత. నేను నల్గొండ ఆర్సిటీ నుండి వీళ్ళకి 14 రోజుల శిక్షణ కోసము ఇవ్వడం జరుగుతుంది. ఈ 14 రోజుల శిక్షణలో వాళ్ళు చాలా రకాల బ్యాగ్స్ నేర్చుకున్నారు. ఏ విధంగా మేము మహిళలము 10th inter చదువుకొని ఖాళీగా కూర్చోకుండా వాళ్ళ కుటుంబ అవసరాల కోసం అభివృద్ధి చెందడం కోసం మేము ఎస్బీఐ ఆర్సిటీ నుండి వాళ్ళకి మెటీరియల్ ప్రొవైడ్ చేస్తున్నాము. Food, morning tiffin, lunch, dinner అన్ని రకాలుగా ప్లేస్మెంట్ చూపించే బాధ్యత కూడా మా మీద ఉంది. మేము నిస్వార్థంగా ఈ మహిళలకి మేము అభివృద్ధి చేయడం కోసమే ఈ ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. ఈ ఒక్క మండలంలో కాకుండా, ఒక్క జిల్లాకే కాకుండా పరిమితం కాకుండా యావత్తు మన తెలంగాణ జిల్లాలోనే 33 రాష్ట్రాల 33 జిల్లాలోనే మేము ట్రైనింగ్ ఇస్తున్నాము. 583 ఆర్సిటీలు మావి రన్నింగ్ జరుగుతున్నాయి. అన్ని ఆర్సిటీల ద్వారా మేము ప్రతి ఒక్క కొన్ని వేల మంది జనాలకి ఉపాధిని కల్పించడము మా ముఖ్య ఉద్దేశము. తద్వారా మహిళలు తన స్వశక్తితోని గ్రామీణ అభివృద్ధి చెందడము మా ముఖ్య ఉద్దేశం ఇది. మేము దీనికోసమై నేను లంచ్ బ్యాగులు, వెజిటేబుల్ బ్యాగులు, మనీ పర్సులు, ఫ్రిడ్జ్ కవర్లు, రకరకాల లగేజ్ బ్యాగులు, మార్కెట్కు వెళ్ళినప్పుడు వెజిటేబుల్ బ్యాగ్స్, అలా మేము 15 రకాలు 20 రకాలుగా కొత్త న్యూ మోడల్ బ్యాగ్స్ అన్నీ వీళ్ళకి నేర్పడం జరిగింది. అవి మన ప్లాస్టిక్ రహిత గ్రామంగా వీళ్ళ గ్రామానికే కాకుండా జిల్లా వైజ్గా రాష్ట్ర స్థాయిలో మన యావత్తు తెలంగాణ ప్రపంచం మొత్తం ఇదే బ్యాగ్స్ వాడి మన ముందు ప్రజలకి, ముందు వచ్చే పిల్లలకి కూడా ప్లాస్టిక్ నిషేధించి మంచి వాతావరణాన్ని అందించడమే మా ముఖ్య ఉద్దేశంగా మేము చేపట్టడం జరిగింది.
అందరికీ నమస్కారము. మేము ఈరోజు ఇక్కడ చందుపట్ల గ్రామంలో జూట్ బ్యాగ్ మేకింగ్ సంబంధించినటువంటి యొక్క టైలరింగ్ని ప్రారంభించడం జరిగింది. మేము స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా గ్రామీణ స్వయం ఉపాధి శిక్షణ సంస్థ నుంచి వచ్చాము. నా పేరు వాలియా నాయక్ అండి. నేను senior faculty. So State Bank of India ఎవరైతే గ్రామీణ ప్రాంతంలో నిరుద్యోగులు ఉన్నారో అలాంటి వాళ్ళని గుర్తించి ముందుగా వాళ్లకు స్కిల్ ట్రైనింగ్ ఇస్తాము. ఈ ట్రైనింగ్లో భాగంగా చందుపట్ల గ్రామాన్ని మేము దత్తత తీసుకోవడం జరిగింది. ఇందులో ఈ చందుపట్ల గ్రామంలో ఉన్నతి అనేటువంటి యొక్క స్కీమ్లో లబ్ధిదారులుగా ఉన్నటువంటి, అంటే 100 రోజుల కంటే ఎక్కువ పనిచేసినటువంటి కుటుంబాలను గుర్తించి ఆ గుర్తింపు పొందినటువంటి యొక్క క్యాండిడేట్లకి మేము జూట్ బ్యాగ్ సంబంధించినటువంటి యొక్క తయారీలో 14 రోజుల శిక్షణ కార్యక్రమాన్ని ఇక్కడ ప్రారంభించడం జరిగింది. సార్, మేము ఇక్కడ 6వ తారీఖున బ్యాచ్ స్టార్ట్ చేశాము. సో 6వ తారీఖు నుంచి 19వ తారీఖు వరకు మన యొక్క చందుపట్ల గ్రామంలో నకిరేకల్ మండలం నల్లగొండ జిల్లా నందు ఆఫ్ క్యాంపస్ ట్రైనింగ్ని ఇక్కడ ప్రారంభించడం జరిగింది. ఈ శిక్షణ కార్యక్రమాన్ని ఇక్కడ మొబిలైజ్ చేసినటువంటి యొక్క డిఆర్డిఏ మరియు ఉన్నతికి సంబంధించినటువంటి జేఆర్పీలు, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి యొక్క స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాకు సంబంధించినటువంటి ట్రైనర్సు, అదేవిధంగా ఫ్యాకల్టీల ద్వారా ఇక్కడ ఉన్నటువంటి గ్రామంలో మాకు సహకరించినటువంటి యొక్క పెద్దలు, అదేవిధంగా యువకులు, నిరుద్యోగ మహిళలు వాళ్ళందరూ కూడా చేయూత ఇవ్వాలి అనేటువంటి ఉద్దేశంతో ఈ యొక్క శిక్షణా కార్యక్రమాన్ని మేము 14 రోజుల పాటు ఇక్కడ నిర్వహించడం జరుగుతుంది. ఈ శిక్షణలో భాగంగా ఇప్పుడు ఉన్నటువంటి యొక్క మార్కెట్లో ముఖ్యంగా స్వయం ఉపాధి ఎట్లా పొందాలనే దాని మీద మేము వివిధ రకాలమైనటువంటి యొక్క బ్యాగులను ఎట్లా తయారు చేయాలనే దాని మీద మా యొక్క ట్రైనర్స్ ద్వారా వీళ్లకు శిక్షణ నేర్పించడం జరిగింది. ఈ శిక్షణలో భాగంగా కేవలం మార్కెటింగు, జూట్ బ్యాగులే కాకుండా వ్యాపారంలో ఎట్లా అభివృద్ధి చెందాలి, వ్యాపార దక్షతను ఎట్లా పెంపొందించుకోవాలి, వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు ఎట్లా నిలబడాలనే దాని మీద మేము ఈ శిక్షణను ఇవ్వడం జరుగుతుంది. ఈ శిక్షణలో భాగంగా వాళ్లకు మేము ఈడిపి ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. ఈ ఈడిపి ట్రైనింగ్ ద్వారా వాళ్లకు లాస్ట్ రోజు సర్టిఫికెట్ ఇవ్వడం జరుగుతుంది స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా నుంచి. ఈ సర్టిఫికెట్ పొందినటువంటి అభ్యర్థులకు మేము ఖచ్చితంగా రుణాలు అందజేసి తద్వారా వాళ్ళు ఆర్థికంగా డెవలప్ చేయాలనే ఉద్దేశంతో ఈ శిక్షణ యొక్క ముఖ్యమైన ఉద్దేశము. ఈ శిక్షణను మన గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి, ముఖ్యంగా చందుపట్లలో ఉన్నటువంటి 35 మందికి మేము శిక్షణ ఇవ్వడం జరిగింది. ఈ 35 మందికి కూడా నిన్ననే మేము స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా నుంచి ఫీల్డ్ ఆఫీసర్ వచ్చి వాళ్లకు ముద్రా లోన్ స్కీమ్ కింద 50,000కు గాను, అదేవిధంగా 1,00,000 రూపాయలకు లోన్ మంజూరు కోసం మేము అప్లికేషన్ తీసుకొని బ్యాంకుకు ఫార్వర్డ్ చేయడం జరుగుతుంది. ఈ శిక్షణ తదనంతరం వాళ్ళు సొంతంగా యూనిట్ పెట్టుకోవడానికి మేము ఇచ్చేటువంటి సర్టిఫికేట్ ద్వారా మా స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ద్వారా వాళ్ళకు రుణాలు వచ్చి వాళ్ళు సొంతంగా యూనిట్ పెట్టుకొని ఆర్థికంగా డెవలప్ కావాలి, మహిళలు స్వశక్తిగా ఎదగాలనేటువంటి కాన్సెప్ట్తో స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఇలాంటి యొక్క కార్యక్రమాన్ని ఉచితంగా ట్రైనింగ్ ఇచ్చి, హాస్టల్ అకామిడేషన్, ఫ్రీ ఫుడ్ ఇచ్చి, మెటీరియల్ అంతా కూడా వాళ్ళకు ప్రొవైడ్ చేసి వాళ్ళలో ఆత్మస్థైర్యాన్ని పెంపొందించడం ఈ యొక్క సంస్థ యొక్క ముఖ్యమైన ఉద్దేశం. కాబట్టి మేము అనేక రకాల ట్రైనింగ్ ఇస్తూ ఉంటాము. ఇది ఉమ్మడి నల్గొండ జిల్లాలో స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా గ్రామీణ స్వయం ఉపాధి శిక్షణ సంస్థ పేరుతో ఇది 2006 నుంచి పనిచేస్తుంది. ఇప్పటి వరకు దాదాపు మేము 11,000 మందికి ట్రైనింగ్ ఇచ్చాము. 80% మంది ఆర్థికంగా వాళ్ళు బ్యాంకుల ద్వారా రుణాలు తీసుకొని వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడేటట్లు ఈ సంస్థ పనిచేస్తుంది. కాబట్టి మన చందుపట్ల గ్రామంలో ఉన్నటువంటి లబ్ధిదారులను కూడా ఆర్థికంగా డెవలప్ చేయడం కోసం మేము బ్యాంకుల ద్వారా వాళ్లకు ఆర్థిక సహాయం అందించి వాళ్ళ మీద వాళ్ళు కాళ్ళ మీద వాళ్ళు నిలబడేటట్లుగా, స్వయం ఉపాధి పొందేటట్లుగా చేయడం ఈ సంస్థ యొక్క ముఖ్య ఉద్దేశం. ఈ 14 రోజుల ట్రైనింగ్లో మేము ఉచితంగా హాస్టల్లో వచ్చి ఏమంటారు మధ్యాహ్న భోజనము, మెటీరియల్ అంతా కూడా ప్రొవైడ్ చేశాము. దాంతోపాటు మా ట్రైనర్స్ కూడా ఇక్కడే ఉండి వాళ్లకు ఇవన్నీ పని, ముఖ్యంగా జూట్ బ్యాగులకు సంబంధించినటువంటి పని వల్ల నేర్పించుకొని వాళ్ళు మేము కుట్టగలం అనేటువంటి నమ్మకం వాళ్ళలో ఏర్పడి తద్వారా బ్యాంకుల ద్వారా ఆర్థికంగా వాళ్ళు డెవలప్ అవుతారని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఈ 1,00,000 రూపాయలు ఏదైతే మీరు ఇచ్చారో 50,000 కావచ్చు, 1,00,000 రూపాయలు కావచ్చు, అది మళ్ళీ రిటర్న్ కట్టాలా మరి లేకుంటే ఎట్లా?
Thank you. అదే సార్. సో ఎవరైతే మా దగ్గర ట్రైనింగ్ తీసుకొని లోన్ కోసం ముందుకు వెళ్తున్నటువంటి వ్యక్తి ముద్రా లోన్స్ కింద అసలు ప్లస్ మిత్తి ఒక 75%తో రిటర్న్ కట్టుకోవాలి. ఇది అయిపోయిన తర్వాత సబ్సిడీ లోన్ కూడా వీళ్ళు ఎలిజిబుల్ అవుతారు. కాబట్టి ఫర్దర్గా ఇంకా యూనిట్ పెట్టుకోవడానికి మేము వీళ్ళకు సహాయం చేస్తామని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాము.
చందుపట్ల గ్రామంలో ఉపాధి హామీ పథకంలో 100 రోజుల నుండి 60 రోజులు పనిచేసిన కూలీ కుటుంబాల సభ్యులకు గత నెల 8వ తారీఖు నుండి ఈ నెల 6వ తారీఖు వరకు 10వ తరగతి పాస్ అయిన మహిళలకు జూట్ బ్యాగుల శిక్షణ తయారీ కోసం మోటివేషన్ చేసిన జేఆర్పీలు అంటే జాబ్ రిసోర్స్ పర్సన్స్ నల్గొండ నుంచి వచ్చిన వారికి, అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని ఇంత విజయవంతంగా నిర్వహించినందుకు కారణమైన సర్పంచ్ గారికి, ఉప సర్పంచ్ గారికి, సెక్రటరీ గారికి, అదేవిధంగా ఈ గ్రామ మహిళలకు అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. అదేవిధంగా సీనియర్ ఫ్యాకల్టీ అయిన మన సార్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ జూట్ బ్యాగుల తయారీ అనేది మీకు అందరికీ ఒక శిక్షణా కార్యక్రమంగా అనిపించవచ్చు, కానీ మీరందరూ ముందు తరాలకు మీ కుటుంబ సభ్యులు రాబోయే పారిశ్రామికవేత్తలుగా తయారు చేయాలి. అదేవిధంగా గ్రామ సర్పంచ్ గారికి, ఉప సర్పంచ్ గారికి, సెక్రటరీ గారికి తెలియజేసేది ఏంటంటే, మనము నకిరేకల్ మండలంలో పెద్ద గ్రామ పంచాయతీ, నకిరేకల్ పట్టణాన్ని ఆనుకుని ఉన్న గ్రామ పంచాయతీ, ఈ జూట్ బ్యాగుల తయారీ కేంద్రాన్ని కూడా నకిరేకల్ పట్టణంలో ఎమ్మెల్యే గారితో మాట్లాడి పెట్టించే బాధ్యత తీసుకున్నట్లయితే వీళ్ళందరూ మార్కెటింగ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. మీరందరూ అంటే మొదటి అడుగు వేసినారు. ఈ మొదటి అడుగులో మీరందరూ కూడా సాఫల్యం కావాలని, విజయం సాధించాలని, ఇక్కడే కాదు, నల్గొండలనే కాదు, తెలంగాణ రాష్ట్రంలో మీరు వీళ్ళందరి సపోర్ట్ తీసుకొని, ట్రైనర్ గారి సపోర్ట్ తీసుకొని ఎక్కడ శిక్షణా కేంద్రాలు, ఎక్కడ మార్కెటింగ్ సంబంధించిన అవకాశాలు ఉంటే అక్కడ ఉపయోగించుకొని మీరు తయారు చేసిన జూట్ బ్యాగుల్ని విక్రయం చేసుకోవటం మీరు ప్రధాన భూమిక పోషించాలి. తయారు చేయటం ఒక ఎత్తు అయితే వాటిని అమ్ముకోవటము మనం బాధ్యత తీసుకొని అమ్ముకొని మనం ఆర్థికంగా నిలబడాలని కోరుకుంటున్నాను. ఈ కార్యక్రమంలో ముందు ముందుగా మళ్ళీ జరిగే మిగతా కార్యక్రమాలకు కూడా మనకు ఉపాధి హామీ పథకంలో పనిచేస్తున్న ఇక్కడ ఫీల్డ్ అసిస్టెంట్ కానీ, టెక్నికల్ అసిస్టెంట్ కానీ, అదేవిధంగా మండల స్థాయి సిబ్బంది కానీ, అదేవిధంగా జిల్లా నుంచి జిల్లా గ్రామీణాభివృద్ధి అధికారి గారు, అక్కడున్న క్లస్టర్ ఏపీడీ గారు, మనకు పంపించిన జేఆర్పీస్ అలివేలు గారు, సునంద గారు, వీళ్ళందరికీ మోటివేషన్ చేసి మిమ్మల్ని అందరినీ ఇల్లు తిరిగి మోటివేషన్ చేసిన వాళ్ళకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.